రాష్ట్రంలో రాజకీయ సమీకరణలు రోజు రోజుకు ఊహకు అందకుండా పోతున్నాయి. సీట్ల కేటాయింపు విషయంలో ఇప్పటికే వైసీపీ ముందు వరుసలో ఉంటే టీడీపీ జనసేన మాత్రం slow and steady and win the race strategy follow అవుతోంది. ఎవరు ఊహించని సమయంలో అభ్యర్థుల జాబితా విడుదల చేస్తోంది. తాజాగా మరో జాబితాను విడుదల చేసింది టీడీపీ జనసేన కూటమి.
ఎన్నికలు సమీపిస్తుండటంతో అభ్యర్థుల ఎంపికపై టీడీపీ జనసేన స్పీడ్ పెంచాయి. తాజాగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో పలు నియోజకవర్గాలకు దాదాపు అభ్యర్థులను ఖరారు చేశారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులు దాదాపు ఖరారయ్యారు. పది స్థానాలకు అభ్యర్థులను టీడీపీ జనసేన ఫిక్స్ చేశాయి. మచిలీపట్నం నుంచి మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, గుడివాడ నుంచి వెనిగండ్ల రాము, గన్నవరం నుంచి యార్లగడ్డ వెంకట్రావు, పామర్రు నియోజకవర్గం నుంచి వర్లకుమార్ రాజు అభ్యర్థిత్వాలను ఖరారు చేసినట్లు తెలుస్తుంది. ఇక vijayawada తూర్పు నియోజకవర్గం నుంచి ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, నందిగామ నియోజకవర్గం నుంచి తంగిరాల సౌమ్య, నూజివీడు నుంచి కొలుసు పార్థసారథిలను అభ్యర్థులుగా ఫిక్స్ చేసినట్లు సమాచారం. అటు vijayawada పశ్చిమ నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించగా సెంట్రల్ నుంచి బోండా ఉమామహేశ్వరరావు మరోసారి బరిలోకి దిగనున్నారు. ఇక జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యకు టికెట్ ఖరారు చేసినట్లు తెలుస్తుంది.
ఏపీలో ఎన్నికలకు ఇంకా రెండు నెలల మాత్రమే సమయం ఉంది. దీంతో పార్టీలన్నీ ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి. వచ్చే నెలలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉండగా ఏప్రిల్లో ఎన్నికల పోలింగ్ జరగనుందని తెలుస్తోంది.
ఇప్పటికే షెడ్యూల్ని కూడా ఫిక్స్ చేసిందని అన్ని రాష్ట్రాల ఎన్నికల అధికారులకు సమాచారం ఇచ్చినట్లు వార్తలొస్తున్నాయి. ఏప్రిల్ పదహారున ఏపీ ఎన్నికలు జరుగుతాయని ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో పార్టీలన్నీ అప్రమత్తమయ్యాయి. ఎన్నికల షెడ్యూల్ కంటే ముందుగానే అభ్యర్థులను ఖరారు చేస్తున్నాయి. ఇప్పటికే వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్తలను మార్చుతూ పరోక్షంగా అభ్యర్థులను ప్రకటిస్తుంది. దీంతో టీడీపీ కూడా అభ్యర్థుల ఖరారుపై స్పీడ్ పెంచింది. ఇటీవల ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి పవన్ కళ్యాణ్ వెళ్లారు. ఈ సందర్భంగా సీట్ల సర్దుబాటు, అభ్యర్థులు ఎవరనే దానిపై ఇరువురు చర్చించుకున్నట్లు తెలుస్తుంది. కొన్ని సీట్లలో మినహా దాదాపు మెజారిటీ స్థానాలలో అభ్యర్థులను టీడీపీ జనసేన కూటమి ఖరారు చేసింది.